జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటే రాజకీయాల్లోకి వచ్చి చివరి కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి సొంతంగా పార్టీ పెట్టుకున్నారు. అప్పటి నుంచి ఈ సెకండ్ వరకు కూడా మన విభజిత ఆంధ్రప్రదేశ్నే తీసుకున్న ఈ 10-11 సంవత్సరాల్లో కూడా అఫ్కోర్స్ జగన్ గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అయినా, ఈ 11 సంవత్సరాలు విభజిత ఆంధ్రప్రదేశ్లో అయినా మీరు ఏదైనా ఒక కామన్ అంశాన్ని గమనించారా? జగన్ గారు ఒక్కరు ఒకవైపు ఉంటారు, ఆయనకు వ్యతిరేకంగా వివిధ పార్టీలో ఉన్న వాళ్ళ రకరకాల వ్యక్తులందరూ కూడా ఇప్పుడు జగన్ గారికి ఏదైనా కాసింత పాజిటివ్ అనిపిస్తే ఇక్కడ ఉన్న వ్యక్తులందరూ కూడా ఏదో ఒక రూపంలో వ్యతిరేకత, వివిధ పార్టీల రూపంలో, వివిధ సంఘాల రూపంలో, మేధావుల రూపంలో. అర్థమైందా? పోనీ జగన్ గారికి ఏదైనా కనుక కష్టం అనిపించింది అనుకో, ఇంక ఇటువైపు చుట్టువైపు నుంచి ఎవరు కనిపించరు, ఎవరు రారు. ఆయన ఆయన పార్టీ వైపు నుంచి మాత్రమే చూసుకోవాలి. ఆయనకి ఏదైనా పాజిటివ్ అనిపిస్తే అదేంటో సిపిఐలో వాళ్ళు వస్తారు, సిపిఎంలో వాళ్ళు వస్తారు, కాంగ్రెస్లో వాళ్ళు వస్తారు, బీజేపీలో వాళ్ళు వస్తారు, ఇక టీడీపీ జనసేన చెప్పక్కర్లేదు, ఇక మందులో మిగతా వాళ్ళు వస్తారు, రాజ్యాంగ వ్యవస్థలో పనిచేసిన వాళ్ళు వస్తారు, రకరకాలు వస్తారు. మీరు ఫస్ట్ నుంచి కూడా చూసుకుంటారండి. కావాలంటే అంత మీకు వెనక్కి వెళ్ళే ఓపిక లేకపోతే నిన్న లేక మొన్న జగన్ గారు పెట్టినటువంటి ప్రెస్ మీటు, ఆ తర్వాత జరిగే పరిణామాలు చూడండి. జగన్ గారు ప్రెస్ మీట్ పెట్టారు, అయిపోయారు. బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి పార్టీలతో పాటు కాంగ్రెస్ కూడా వచ్చేసి దీన్ని ఎట్లా డైవర్ట్ చేయాలి అని చెప్పి ఆయన ఒక మీడియా సమావేశం పెట్టి నిజాలేంటి వాస్తవాలేంటి అని చెప్పి జనాల చర్చ జరుగుతూ ఉండేసరికి ఒక మహిళా మినిస్టర్ వస్తారు, సైకో శాడిస్టు, నీకు పిచ్చి పట్టింది, లండన్ మాత్రలు వేసుకుని నీకు తగ్గలేదు, నువ్వు శవాలు పీకుతుంటావు, నువ్వు దయాలతో మాట్లాడతావు, నీకు మానసిక రోగం ఉంది, ఒక డాక్టర్ని పెట్టి చూపించుకొని ఇంటి మీద జనం తిరగ రకరకాల ఏమవుతారు ఇవన్నీ. ఆయన ఆయన మీడియా సమావేశంలో మాట్లాడినవి చెప్పిండొచ్చు కదా. ఇంకొక ఆయన ఇప్పుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు వస్తారు, జగన్ 0.5 ఏంటి ఇవన్నీ, ఈ మాటలేంటి, ఏమైనా సంబంధం ఉందా? ఆయన మీడియా సమావేశం ఏంది, వీళ్ళ బూతులు ఇవేంది? ఈ మధ్యలో అమ్మో ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలు షర్మిల మేడం గారు వచ్చారు. మేడం వచ్చేసి మళ్ళీ మేడం పర్ఫార్మెన్స్, మళ్ళీ విజయసాయి రెడ్డి గారి ఆమెను కలిశారు కదా 4 రోజుల కిందట, 4 రోజుల కిందట కలిశారు కదా. ఏమైనా మాట్లాడాలనుకుంటే విజయసాయి రెడ్డి గారు మాట్లాడిపోయిన నెక్స్ట్ డేనే మాట్లాడచ్చు, లేకుంటే ఆ రోజు సాయంత్రమే మాట్లాడచ్చు, లేకుంటే ఆయన్నే పక్కన పెట్టుకుని మీడియా సమావేశం పెట్టుండొచ్చు, ఏమైనా చేసి ఉండొచ్చు. మరి ఇన్ని రోజులు సైలెంట్గానే ఉన్నారు మేడము. జగన్ గారి మీడియా సమావేశం అది హైలైట్ అయ్యి జనం లేకపోయి చర్చకు కారణమై ఈ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకత అయ్యేసరికి మేడం వచ్చేసారు. మేడం కూడా వచ్చేసి విజయసాయి రెడ్డి గారితో నన్ను జగన్ గారు తిట్టించారట, నా ఆశలు నాకు దక్కనీయకుండా చేస్తున్నారట, అట్లంట ఇట్లంట, ఎట్లా మాట్లాడాలో ఆయనే జగనే చెప్పాడట విజయసాయి రెడ్డికి. విజయసాయి రెడ్డి చెబుతుంటే నాకు కన్నీళ్ళు లాగట్లేదు, నాకు అట్లొచ్చింది ఇట్లొచ్చింది, మేడం ఏమో కన్నీళ్ళు, ఇంకొకరేమో బూతులు.
ఆ ఆస్తులు నాకు దక్కని కూడా చేసేకి విజయసాయి రెడ్డిని ముందుకు పెట్టి నాతో తిట్టించినట్ట. ఆస్తులు దక్కాలి దక్కకూడదంటే మీడియా సమావేశంలో తిడితేనో పొగిడితేనో ఆస్తులు వస్తాయా? మీడియా సమావేశంలో తిడితేనో పొగిడితేనో ఆస్తులు వస్తాయా? ఎటు నుంచి వస్తాయి? ఏమనంటే మేడం పోయి కోర్టుకు వెళ్ళాలి. చిన్నపిల్లలకైనా ఈ విషయం తెలుసు కదా. మరి ఎందుకు అని అంటే అదిగో ఏదో ఒకటి జగన్ మీద వ్యతిరేకత కనిపించాలి కదా, అందుకని మేడం వచ్చి కన్నీళ్ళు వచ్చాయంటారు, ఇంకొకరు 0.5 అంటారు, ఇంకొకరేమో జగన్కి దయ్యం పట్టింది శవాలు తింటాడంటారు, ఆ దయ్యాలతో మాట్లాడతాడంటారు. ఇవి చూడు, ఎక్కడైనా కనుక సబ్జెక్టు జగన్ మీడియా సమావేశంలో మాట్లాడిన సబ్జెక్టు మీద డిస్కషన్ జరుగుతుందా? అరే ఒక్కొక్కరు ఒక్కొక్క పర్ఫార్మెన్స్. నిజంగా బా అద్భుతమైన పార్టీలతో ఆంధ్రప్రదేశ్ కలకలలాడిపోతుంది. ఏమాట మాట కానీ అద్భుతమైన పార్టీలు, ఆ పార్టీలో ఉన్నటువంటి రకరకాల నాయకులు, వీళ్ళు ఏమన్నా కలకలలాడుతుంది ఆంధ్రప్రదేశ్. అరని మాసుగుల.